Boss biggest reality show. ఇక ఈ సీజన్లో ఎంటర్టైన్మెంట్కి హద్దే లేదు అని నాగార్జున గారు ఏమైతే చెప్పారో దానికి చిత్ర విచిత్రమైన సంఘటనలు, ఊహకందని మలుపులు, మొత్తంగా సరికొత్త కంటెస్టెంట్స్తో సాగుతుంది బిగ్ బాస్ సీజన్ 8. అందరినీ ఎంతగానో ఆకట్టుకుంటుంది. ఈ సీజన్లో వీకెండ్ రావడంతో నాగార్జున గారు తన హోస్టింగ్తో అందరినీ మెప్పిస్తున్నారు. అలానే ఆ ఎదురు చూపులకు తెరతీస్తూ హోస్ట్ నాగార్జున గారు స్టేజ్ మీదకి వచ్చి తన హోస్టింగ్తో అలరించారు. ఇక హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్ అందరితో మాట్లాడి
దగ్గరికి వచ్చారు. సోనియాతో మాట్లాడుతూ, అసలు నువ్వు ఈ బిగ్ బాస్ హౌస్కి ఎందుకు వచ్చావో నీకే అర్థం కావడం లేదు. నీకంటూ ఉన్న గోల్ని వదిలేసుకున్నావు. నువ్వు అబ్బాయిల వెనకాల తిరగడానికి ఈ బిగ్ బాస్ హౌస్కి వచ్చావా? అసలు నువ్వేంటో నీకే అర్థం కాలేదు. ఇంకా మాకెలా అర్థం అవుతుంది? నీలాంటి వాళ్ళని తీసుకుని మేము తప్పు చేసాం. అసలు నువ్వు ఈ బిగ్ బాస్ హౌస్లోకి ఉండే అర్హత నీకు లేదు. బిగ్ బాస్ హౌస్ నుండి తక్షణమే ఇక్కడి నుంచి వెళ్ళిపో అంటూ రెడ్ కార్డ్ చూపించడంతో బిగ్ బాస్ హౌస్ నుండి సోనియా అయితే వెళ్ళిపోవడం జరుగుతుంది. వెళ్ళిపోతూ లాస్ట్కి నిఖిల్ కూడా తనకి బాయ్ చెప్పడం చూశాడు.